మోహన్ బాబుకు పోలీసుల నోటీసులు. మీడియాపై దాడి నేపథ్యంలో సీనియర్ నటుడు మోహన్ బాబుకు రాచకొండ సీపీ సుధీర్ బాబు నోటీసులు జారీ చేశారు. రేపు ఉదయం పదిన్నర గంటలకు సీపీ కార్యాలయానికి హాజరు కావాలన్నారు. ఆయన గన్నును పోలీసులు సరెండర్ చేసుకున్నారు. మరోవైపు అస్వస్థతకు గురైన మోహన్ బాబు ప్రస్తుతం గచ్చిబౌలిలోని హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అయితే శంషాబాద్ జల్ప జల్పల్లిలోని మోహన్ బాబు ఇంట్లోనే మంచు మనోజ్, మౌనిక దంపతులు ఉన్నారు. మనోజ్ అక్కడే ఉంటారా, వెళ్ళిపోతారా అనే దానిపై ఉత్కంఠత నెలకొంది. అస్వస్థతకు గురికావడంతో మోహన్ బాబును మంచు విష్ణు ఆసుపత్రికి తీసుకెళ్లారు. దీంతో విష్ణు తిరిగి జల్పల్లికి వస్తే మళ్లీ గొడవ ఏమైనా జరుగుతుందా అనే టెన్షన్ నెలకొంది అంటూ మోహన్ బాబు ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ఈ క్రమంలో జర్నలిస్టులపై మోహన్ బాబు దాడిని ఆరా తీసిన మంత్రి. మీడియా ప్రతినిధిపై మోహన్ బాబు దాడి ఘటనపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరా తీశారు. జర్నలిస్టు ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని చెప్పారు. మరోవైపు మోహన్ బాబు దాడిని ఖండిస్తున్నట్లు ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్ అల్లం నారాయణ తెలిపారు. వెంటనే ఆయనను అరెస్టు చేయాలని, లేకుంటే ఉద్యమం తప్పదని హెచ్చరించారు. అయితే ఈ క్రమంలో మంచు మనోజ్ ఈ విధంగా స్పందించారు. మా నాన్న మద్దతు ఎప్పుడూ మా అన్న విష్ణుకే ఉంటుందని, తన తండ్రి మోహన్ బాబు ఎప్పుడూ విష్ణుకే మద్దతుగా ఉంటారని మనోజ్ అన్నారు. నా త్యాగాలు ఉన్నా నాకు అన్యాయం, పరువు నష్టం జరిగింది. కుటుంబ వివాదాల పరిష్కారం కోసం చర్చలు జరపాలని మా నాన్నను కోరినా పట్టించుకోలేదు. నేను నాలుగు నెలల కిందటే ఇంటికి వచ్చాననేది అవాస్తవం. నా ఫోన్ లొకేషన్ చూస్తే ఇది తెలుస్తుంది. నాపై, నా భార్యపై చేసిన ఆరోపణలు నిరాధారమైనవి. నా పరువు మర్యాదలు తీసే ప్రయత్నంలో భాగంగా అని లేఖలో రాశారు. అయితే మోహన్ బాబు ఇంటి వద్ద హైటెన్షన్తో ఉన్న పరిస్థితుల్లో పోలీసులు కీలక ఆదేశాలు జారీ చేశారు. మీడియాపై మంచు మోహన్ బాబు దాడి చేయగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో పోలీసులు చర్యలకు దిగారు. వెంటనే ఆయన నివాసాన్ని ఆధీనంలోకి తీసుకున్నారు. మరోవైపు మోహన్ బాబు, విష్ణు గన్స్ సీజ్ చేయాలని ఉన్నతాధికారులు ఆదేశించారు.